మయన్మార్లో పరిస్థితి ఎలా ఉంది? అక్కడ తరచు భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? మయన్మార్, థాయిలాండ్ భూకంపం తీవ్ర విషాదాన్ని నింపింది. ప్రకృతి ప్రకోపానికి ఈ రెండు దేశాలు విలవిలలాడిపోయాయి. మార్చి ఇరవై ఎనిమిదిన మధ్యాహ్నం పన్నెండు యాభైకి రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో మొదటి భూకంపం చోటు చేసుకుంది. ఇది పెను నష్టాన్ని మిగిల్చింది. ఇప్పటి వరకు వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోగా వందల మంది గాయపడ్డారు. అనేక మంది ఆచూకీ గల్లంతయింది. నిమిషాల వ్యవధిలోనే సంభవించిన ఆరు భారీ భూకంపాలు మయన్మార్లో పెను విధ్వంసం సృష్టించాయి. ఇప్పటి వరకు వెయ్యి మంది మృతి చెందారని, దాదాపు రెండు వేల నాలుగు వందల మంది గాయపడ్డారని మయన్మార్ సైనిక ప్రభుత్వం ప్రకటించింది. భూ ప్రకంపనలకు భయపడిపోయిన జనం ఇళ్ల నుంచి బయటకి పరుగులు తీశారు. పొరుగున ఉన్న థాయిలాండ్ను పొరుగున ఉన్న థాయిలాండ్ను సైతం భూకంపం వణికించింది. రాజధాని బ్యాంకాక్ లో రిక్టర్ స్కేల్ పై ఆరు పాయింట్ నాలుగు రాజధాని బ్యాంకాక్ లో రిక్టర్ స్కేల్ పై ఆరు పాయింట్ నాలుగు ఏడు పాయింట్ మూడు తీవ్రతతో రెండు సార్లు భూకంపం వచ్చింది. భూకంపం ప్రభావం భారత్ సహా ఆగ్నేయాసియా దేశాల్లోనూ కనిపించింది. పలు చోట్ల భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. థాయిలాండ్ లో నిర్మాణంలో ఉన్న భవనం కూలి పది మందికి పైగా చనిపోగా వంద మందికి పైగా కార్మికులు శిథిలాల కింద చిక్కుకున్నారు. అంతర్యుద్ధం కారణంగా మయన్మార్లో సైనిక పాలన కొనసాగుతుండటంతో కొనసాగడంతో అత్యవసర సేవలు బలహీనంగా ఉన్నాయి. దీంతో విపత్తును సమర్థంగా నిర్వహించడానికి అవి సన్నద్ధంగా లేవు. పశ్చిమ మండేలాలో భవనాలు పేకమేడల్లా కుప్పకూలిపోవడంతో శిథిలాల కింద చిక్కుకున్న వారిని స్థానికులు, ఎమర్జెన్సీ వర్కర్స్ బయటకు తీయడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. సంగైక్ పట్టణంలో ఇర్రవడ్డి నదిపై వంద ఏళ్ల కిందట నిర్మించిన ఆవా వంతెన ధ్వంసమైంది. ఈ కష్టకాలంలో తమకు అంతర్జాతీయ సాయం కావాలని సైనిక ప్రభుత్వ అధినేత అంగ్ అభ్యర్థించారు. ఏ దేశమైనా ఏ అంతర్జాతీయ సంస్థ సహకారం అందజేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అండగా నిలుస్తామని ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. థాయిలాండ్, మయన్మార్లో భూకంపం సృష్టించిన విధ్వంసం ఆందోళన కలిగిస్తుందని, అక్కడ ప్రజలు క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నానని మోడీ తెలిపారు. వీలైనంత మేర సహాయం చేస్తామని మాటిచ్చిన మోడీ అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. మయన్మార్కు టెంట్లు, బ్లాంకెట్లు, వాటర్ మయన్మార్కు టెంట్లు, బ్లాంకెట్లు, వాటర్ ప్యూరిఫైయర్లు, అత్యవసర ఔషధాలు సహా పదిహేను టన్నుల రిలీఫ్ సామాగ్రిని భారత వైమానిక దళ విమానంలో ఆ దేశానికి పంపారు. అమెరికాతో పాటు యూరోప్ దేశాలు కూడా సహాయానికి ముందుకొచ్చాయి. మయన్మార్ పరిస్థితి చాలా దారుణంగా ఉందని, సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అటు థాయిలాండ్లో భూకంపం తర్వాత పరిస్థితిని సమీక్షించేందుకు ఆ దేశ ప్రధాని షినవత్రా అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. కాగా థాయిలాండ్లో ఉండే భారతీయులు ఎవరూ గాయపడలేదని అక్కడ భారత రాయబార కార్యాలయం తెలిపింది. మయన్మార్లో తరచూ భూకంపాలు చోటు చేసుకోవడానికి సంగయింగ్ ఫాల్ట్ కారణమని భావిస్తున్నారు. సాధారణంగా భూమి పై పొరల్లో అనేక ఫలకలు ఉండే టెక్నికల్ ప్లేట్స్ ఉంటాయి. వీటి సరిహద్దును ఫాల్ట్ అంటారు.
ఈ ఫలకల మందం కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటుంది. ఇవి నిరంతరం ఒకదానితో ఒకటి ఢీకొట్టుకుంటుంటాయి. అటువంటి Indian tectonic plates, Burma micro ప్లేట్ల మధ్య సంగాయింగ్ ఫాల్ట్ ఉంది. మయన్మార్లో ఇది దాదాపు పన్నెండు వందల కిలోమీటర్ల మేర విస్తరించింది. ఈ భూ ఫలకాలు ఎప్పుడు కదులుతుంటాయి? ఈ కదలికలు సంగాయింగ్ ఫాల్ట్లో ఏడాదికి పదకొండు మిల్లీమీటర్ల నుంచి పద్దెనిమిది మిల్లీమీటర్ల వేగంగా జరుగుతున్నట్లు అంచనాలున్నాయి. పద్దెనిమిది మిల్లీమీటర్లు అంటే చాలా ఎక్కువ అని, దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందని పరిశోధకులు చెప్తున్నారు. ఇవి దీర్ఘకాలం కొనసాగుతుండడంతో కాలక్రమేణా అంచుల వద్ద రాపిడి గురై ఒత్తిడి పెరుగుతుంది. ఇది ఒక్కసారిగా భూకంపానికి దారితీస్తుంది. ఒత్తిడి మరీ ఎక్కువగా ఉంటే పగుళ్లు ఏర్పడతాయి. భూకంపం కేంద్రం రిపీట్ భూకంప కేంద్రం లోతు ఎంత తక్కువగా ఉంటే నష్టం అంత ఎక్కువగా ఉంటుంది. ఇలా ఫలకలు వేగంగా ఘర్షణకు లోనవుతున్న కారణంగానే మయన్మార్ ప్రాంతాల్లో తరచు భూకంపాలు వస్తున్నాయి. సంగాయింగ్ ఫాల్ట్ కారణంగా మయన్మార్లో గతంలో అనేక భూకంపాలు సంభవించాయి. రెడ్ జోన్లో ఉన్న ఈ ప్రాంతాలలో వందేళ్లలో రిక్టార్ స్కేల్ పై ఆరు కంటే ఎక్కువగా పద్నాలుగు భూకంపాలు వచ్చాయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో రాగా పంతొమ్మిది వందల యాభై ఆరులోనూ ఏడు పాయింట్ ఒకటి తీవ్రతతో భూమి కంపించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో షాన్లో, రెండు వేల నాలుగులో కోకో ద్వీపంలో వచ్చిన బలమైన ప్రకంపనలతో వందల మంది చనిపోయారు. రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో టార్లేలో వచ్చిన భూకంపంలో నూట యాభై ఒకటి మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పదహారులోని ఆరు పాయింట్ తొమ్మిది తీవ్రతతో రాగా ఇప్పుడు ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో ఇది సంభవించింది.